అందరికీ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నాకైతే కెమెరా ఫేసింగ్ పెద్దగా అలవాటు లేదు, మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే నేను అలవాటు చేసుకుంటాను. ఈ రోజు వీడియో అయితే lachincharu. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చూపించమ్మా.
మిగతా చూడండి ఏమేం కావాలి ఇంకా. అది మైక్ పెట్టేసుకుంటే బెటర్ అంటావా అన్న. చెప్పండి, ఫస్ట్ ఏంటిది? మూగుడెట్టే పేరా? మూగుడైనా దాకా
మట్టి
ఇందా మొన్న నాటుకోడి ఉండింది దీంతోనేగా. పెట్టండి.
కలిపి
ఫస్ట్ ఏంటిది అది?
లచ్చించారు పోయాలి.
lachincharu.
దాన్ని లచ్చించారంటారే?
గంజి బియ్యం కడుగు నీళ్ళు
అది విడిగా వీడియో పెడతాను, చిన్న వీడియో పెడతాను ఒకటి.
కలిపి పెట్టాలి.
అంటే గంజి అసలు మనకి lachincharu ఎలా తయారు చేసుకుంటాం అనేది ఒక వీడియో పెడదాం.
కలిపి అది రోజు రోజు
ఏంటంటే చెప్పి
ఆనపకాయ ముక్కలు కొన్ని,
ఈ ఏంటిది? తోటకూర ఆకులు,
తోటకూర
కాడ
తోటకూర కాళ్ళు, పచ్చిమిరపకాయలు, ఆనపకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు చీలికలు చేసుకోవాలి.
ఉల్లిపాయలు చీలికలు,
ఉల్లిపాయలు చీలికల కింద చేసుకోవాలి, బెండకాయలు ముక్కలు కోసుకోవాలి సరిపడిన ముక్కలు కావాల్సినంత, ఆనపకాయ ముక్కలు సైజు మీ ఇష్టం, పచ్చిమిరపకాయలు ఎన్ని హరయ్యి?
6 పచ్చిమిరపకాయలు,
6 పచ్చిమిరపకాయలు, తోటకూర కాళ్ళు టేస్ట్కి తగ్గట్టు మీ ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. ఆనపకాయ ముక్కలు ఫస్ట్ చూసేనా? ఫస్ట్ ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వేసేనా బెండకాయ ముక్కలు.
తర్వాత బెండకాయ ముక్కలు, తర్వాత తోటకూర ముక్కలు,
నెక్స్ట్ తోటకూర కాళ్ళు,
పచ్చిమిరపకాయలు,
పచ్చిమిరపకాయలు,
ఉల్లిపాయలు,
ఉల్లిపాయలు,
తోటకూర ఆకులు,
తోటకూర ఆకులు. అంటే మొత్తం ఏం చేయాలి? ఇక్కడ లేదు ఆర్డర్ ప్రకారం చెప్తున్నారు. ఏం చేయాలి ఇప్పుడు? కలపాలా?
ఉప్పు
నెక్స్ట్ ఏంటిది?
పసుపు
స్పూన్, ఒక స్పూను.
పసుపు ఎంతైనా?
పులి కదా
ఇదంతా 7.5 ml ఉంది. హాఫ్ టేబుల్ స్పూన్ అనుకుంటా. ఒక స్పూన్ అయినా?
అంత తగ్గించు, ఇంకా తగ్గించు. ఓకే.
హాఫ్ టేబుల్ స్పూన్కి కొంచెం తక్కువ. నెక్స్ట్
కారం
కారం ఎంత?
స్పూను,
ఒక స్పూనా? 1 టేబుల్ స్పూన్ కారం. నెక్స్ట్
సాల్ట్,
సాల్ట్. ఇదేంటి ఎంత ఉందా స్పూను?
దాని ఉప్పు,
ఇయ్యాలా?
కళ్ళుప్పు.
కల్లుప్పు పొగ వచ్చేస్తుంది ఆగండి, మంటరాట్ల అందులోంచి, అందుకే పొగ వచ్చేస్తుంది.
బాగా మంట వస్తుంది కదా, తట్టుకోలేకపోతున్నావు కదా.
అదే పినా పినా అదంతేలే, గిఫ్ట్ అది, ఒక దాంట్లో గిఫ్ట్ వస్తుంది కాదు.
ఒక ఏంటిది? రోగి
పినా అమ్మ చూసి ఎలా చెప్తుందో అదంతే పొగొస్తుంది చెప్పండి.
అదైతే పొగొస్తుందా?
వీడియో ఆన్ చేశాను కదా. కల్లుప్పు ఎంత ఇది? 1/4 కప్ అని ఉంది దీని మీద. చూస్తున్నారా స్పూన్ ఎంత ఉందో? డిమార్ట్ నుంచి తీసుకొచ్చాను ఇవన్నీ. 1/4 కల్లుప్పు ఇది సరిపోద్దా ఇంకేనా?
చాలు.
నెక్స్ట్ ఈ ఒక 4-5 రొబ్బలు కరివేపాకు. నెక్స్ట్ సరిపోద్దా? గుంటగట్టి పెట్టేసి తిప్పేసుకోవడమే, అంటే కలిపేసుకోవాలి. ఫస్ట్ టైం చేస్తున్నాను, నాతో చేయించేస్తున్నారు వీళ్ళు వీడియోలో వాళ్ళు పడరని. కట్టెలు పొయ్య మట్టి కుండలో lachincharu. అలా సన్నటి మంట మీద ఇలా మరిగించుకోవాలి కొంచెం సేపు.
కలపల్ల
అది మరిగించుకోవడం, ఉడికించుకోవడం ఏదో ఒకటి.
ఉడికించు కలపల్ల
చూడమ్మా,
నెక్స్ట్ మెయిన్ ఘట్టం కనిపిస్తుంది కదా, పచ్చి రొయ్యలు ఒలిచేసుకున్నాయి. వనామి రొయ్యలు మొన్న వీడియో పెట్టాను కదా, అవి వేసేసుకుందాం. కళ్ళజోడు ఎందుకు స్టైల్కి పెట్టాను అనుకోకుండా పొగ మాత్రం దోల తీర్చేస్తుంది. ఎలా పడాను సూపరా.
బాగుంది.
సూపర్.
వనామి రొయ్యలు వేసేద్దాం. గరిటి గరిటి చూసారా ముక్కలు?
కొద్దిగా అక్క కొద్దిగా పత్త
lachincharu మాత్రం మంచి చక్కగా ఉంది. చూస్తుంటే మా వాళ్ళకి తినాలనిపించేస్తుంది, నోరు ఊరిపోతుంది.
రొయ్యలు వేసేసుకున్నావు.
అమ్మా అది ఒకసారి
మూత పెట్టేసుకుందాం.
మూత మూత కూడా పెట్టేద్దాం.
గట్టి
గరిటె తీసి
ముందే చెప్పాల్సింది కదా మీరు, ఎందాక పెట్టేసేవాడిని. ఓకే
పైనట్టుకో, బొడ్డెట్టుకో,
గరిటి ఇదిగో.
మూత పైనట్టుకో.
మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి కొంచెం మరగనిద్దాం లోపల ముక్కల్ని. మంచిగా ఉడికిపోతుంటుంది లోపల. ఇంతకే రొయ్యల్ని ఇలా పచ్చిగానే వేస్తారా లేదా మసాలాలు అవి రాసేస్తారా?
లేదు, పచ్చిరేలే
మరి చిన్న గొరకలతో చేసినప్పుడు మసాలాలు అవి పూసారు.
అలాగే వదిలేయాలి. అది అందులో అవన్నీ వేసి అది ఉడికించాలి. అది ఉంచుకుని తింటాం కదా, ఇది వచ్చి పులుపు అది ఎన్ని పట్టేది దీనికి. దాన్ని
రొయ్యకి ఎక్కేస్తాయి మొత్తం, రుచి అంతా రొయ్యకి దిగిపోద్ది.
రొయ్యలు పడుద్ది, పులుపు ఉప్పు కారం అన్నీ రొయ్యకి పడుద్ది.
చేపను ఆ రకంగా వేస్తారు, చేపలు lachincharu అయితే ఆ రకంగా కడతారు, రొయ్యలు lachincharu అయితే ఇలా కడతారు.
మరి వీళ్ళకే నీసు తిన్నోళ్ళకే
నీసు తిన్న వాళ్ళకి మామూలుగా ఈ ముక్కలు ఇవన్నీ ఆనగ ముక్కలు బెండకాయ ముక్కలు ఇవన్నీ వేసుకుంటాం కదా, తాలింపు వేసుకోవాలి.
అది విడిగా చేద్దాం, ఒక వీడియో చేద్దాం దాన్ని. ఇంకా
అని రవి నీకు బాగా పొగ వస్తుంది,
కాదు కాదు, ఏమవుతుంది నాకు
ఏంటి
పొగ వచ్చేస్తుంది.
పొగొచ్చేస్తుందా? కెమెరా ఆన్ చేస్తే చాలు మామూలు ఎక్కడ తుస్సు తుస్సు. ఇది వేసేసి అలా మూత పెట్టేసుకోవాలి. ఒక డొక్క వేసేద్దామా? మరి ఎందుకు ఎక్స్ట్రాలు మీకు? మామూలుగా మాట్లాడండి.
ఏంటి రవి అది
ఆన్లోనే ఉంది, మరి దొరికేస్తారు మీరు. ఇప్పుడు వీడియో ఆన్లో ఉందని వీళ్ళకి తెలియదు ఇప్పుడు వరకు. ఇది ఇప్పుడు అయ్యిందో లేదో ఎలా తెలుస్తుంది మనకి?
మనకు పొంగు వస్తుంది. పొంగు వచ్చినప్పుడు మూత తీసుకోవాలి.
ఆహా, ఏ బయటకు వచ్చేస్తుంటుంది పొంగు, అన్నానికి వచ్చినట్టు.
అన్నానికి పొంగినట్టు పొంగు వస్తుంది.
పొంగు వచ్చిన తర్వాత
మూత తీసుకుని కలబెట్టుకోవాలి. ఒకసారి గరిటెట్టి తిప్పుకోవాలి.
కలబెట్టు. ఆహా, ఇది పొంగు వచ్చేస్తున్నట్టు. తీసేనా?
తీసి కాలుతో తీసి గరిటెట్టి ఒకసారి తిప్పితే మనకి పొంగు తగ్గిద్ది.
కాలుతుందా? కాలుతలేదన్నారు, కాలుతుందిగా.
మాకైతే కాలదు, మరి మాకు అలవాటు కదా.
మగవాళ్ళకి సుత్తి వేస్తారంట
కాదు కాదు కాదు, రొయ్యలు రొయ్యలు చూద్దాం ఒక రొయ్యని.
మేమైతే మొండి రొయ్య ఎర్రగా
దా ఏకాంష్ దా, టేస్ట్ చూద్దు కింద.
ఇట్రామా టేస్ట్ కింద lakshmicharu taste కింద వచ్చేయాలి, త్వరగా రావాలి.
ఏకాంష్ దా, పెడు.
పెట్టు మళ్ళీ
ఫస్ట్ అంట ఫస్ట్
కింద వదిలే ఎకాంచు.
ఇదిగో టేస్ట్ చూడు.
చేతులు తుడుచుకో, చేతులు తుడుచుకో, చేతులు తుడుచుకో, ఏకాంచు చేతులు తుడుచుకోలేగా
మగవాళ్ళు చేసేది గట్టి పనులు చేస్తారు, ఆడవాళ్ళు ఇట్లాగ ఎక్కువ శాతం వంటలు ఈ అలవాటు మీద మీకేంటంటే గౌక్కని కాలినట్టు అనిపించదు, పని దించేస్తారు.
కాలే కదా దించారు.
అలాగా మగవాళ్ళకి అది అలవాటు ఉండదు, సో కాలిపోద్ది. ఇందాక నాకు కాలినట్టు కాలదని చెప్తుంది అమ్మ. ఎరా టేస్ట్ చూస్తావా? టేస్ట్ చూడకపోయారు ఎవరైనా? ఇది ఎంతసేపు ఇలాగా
ఉండాలి, పావు గంట వరకు ఉండాలి.
అంటే మీకు ఎలా తెలుస్తుంది ఇది అయిపోయిందా లేదని?
మొక్క పట్టు చూద్దాం, ఆనపకాయ మొక్క పట్టుకుని చూద్దాం.
ఏ మొక్క
రవి ఉప్పు చూస్తాను కొద్దిగా.
ఇందులో గెట్టు చెయ్యి. ఉప్పు చూస్తావా?
ఊదు
ఊదు రవి,
ఎలా ఉంది?
సూపర్
సూపర్ ఏకాంష్.
సూపర్. ఏకాంచి కూడా
మా వాళ్ళకి కొంచెం సాల్ట్ తక్కువైందంటే ఉప్పు. ఇదిగోండి మళ్ళీ వేస్తున్నాను. ఇది ఎంత అంటే 60 ml అని ఉంది. ఇందులో కొంచెం తక్కువే తగ్గించేస్తున్నాను.
తినేవాళ్ళు బట్టి, అంటే మీకు ఉప్పు ఎక్కువ తింటారో తక్కువ తింటారో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవడం, టేస్ట్ చూసుకుని. మామూలుగా అయితే మనం ఈ lachincharu చేసుకోవడానికి ఎలాంటి బియ్యం వాడతాం అంటే కోటా బియ్యం ఉంటుంది కదా మన రేషన్ బియ్యం, అదే వాడాలా లేదంటే మనం కొనుక్కుంటే సన్న బియ్యం?
అదైతే చిక్కదనం వస్తుంది.
ఏది?
రేషన్ బియ్యం అయితే. ఈ బియ్యం అయితేనేమో నీళ్ళు నీళ్ళు కింద ఉంటుంది, చిక్కదనం ఉండదు గంజి.
రేషన్కి వచ్చే బియ్యానికి అయితే ఎక్కువ చిక్కదనం ఉంటుంది, వచ్చే గంజి అవన్నీ lachincharu అవన్నీ బాగా చిక్కగా ఉంటుంది.
చిక్కదనం ఉంటుంది. lachincharu తయారవ్వాలంటే అదే అవుద్ది.
అదే మామూలు సన్న బియ్యం ఎలాంటి మనం కొనుక్కునే బియ్యానికి అయితే కొంచెం పలసగా ఉంటుంది.
అది పలస.
గరిటేది
తీరవి ముక్క ఉడికిందేమో చూద్దాం.
ఏ మొక్కనో ఆనపకాయ మొక్క
ఆ మొక్క చూడు పడిపోతే ఆనపకాయ ముక్క ఉడకాలి.
అందులో చెయ్యి
ఉడికిపోయింది, ఆనపకాయ ముక్క ఉడికిపోయింది. నెక్స్ట్ దింపేసుకోవడమే.
దింపేసుకోవడమే.
మట్టియా?
మట్టి మామూలుగా అయితే ఈ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఎక్కువగా ఇష్టపడతారంట. హెల్త్ కూడా చాలా మంచిది అనుకుంటా ప్రెగ్నెంట్ లేడీస్కి.
పచ్చిమిరపకాయ, ఇందులో పచ్చిమిరపకాయ చాలా బాగుంటుంది.
ఓకే సరిపోద్దా? lachincharu ఎప్పుడు కంచంలో పెట్టుకోకూడదు, ఇలాంటి డెప్పల్లోనే పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే అన్నం మొత్తానికి కలుతుంది అన్నమాట, ఒకటే దగ్గర ఉంటుంది lachincharu, అటు ఇటు కదలకుండా కలుపుకోవడానికి కూడా మనకు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కాలిపోతుంది, నోరు ఊరిపోతుంది చూస్తుంటే. lachincharu నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎప్పుడు ఇలాగే ఉంటుంది టేస్ట్, సూపర్ ఉంది. ఇందులో చూసారు రొయ్యలు, బా మామూలు లేదు. ప్రతి మొక్క మొత్తం lachincharuలో టేస్ట్ని అంతటిని పీల్చేసుకుంటాయి. ఈ రొయ్యలు కానీ మొత్తం ఆనపకాయ ముక్కలు, తోటకూర కాళ్ళు, బెండకాయ ముక్కలు, అబ్బబ్బబ్బబ్బా మామూలు టేస్ట్ లేదు. ఎరకూడేసిన టేస్ట్ మాత్రం కాలిపోతుంది కానీ లేదంటేనా. ఇది వేడిగా ఉన్నప్పుడు ఎరకూడద్దే, ఇంకా చల్లారిందంటే అయ్యి బాబోయ్ ఇంకా సూపర్ ఉంటుంది టేస్ట్, ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోద్ది టేస్ట్. మా వాళ్ళు తినడం కోసం వెయిటింగ్ వీటిని. నేను వాళ్ళ ముందు తింటుంటే వాళ్ళకి నోరు ఊరిపోతుంది.
వీడియో అయితే చూశారు కదా, నిజంగా మన ఛానల్లో అని చెప్పడం కాదు కానీ చాలా టేస్టీగా వచ్చింది వంటకం మాత్రం. lachincharu మాత్రం ఎరక్కొడేసింది. ప్రతి ముక్కలోనూ ప్రతి రొయ్యలోను అన్నింటిలోనూ lachincharu అలా పీల్ చేసుకునేమాట లచ్చించారుని. వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను, నాకు కెమెరా ఫేసింగ్ అంతగా అలవాటు లేదు. సో అలవాటు అయ్యేంత వరకు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, తర్వాత ఆటోమేటిక్గా అలవాటు అయిన తర్వాత ఎలా ఉంటాయో మీకు తెలిసిందే మన వీడియోలు. ఇప్పుడైనా సరే చాలా మంచిగా తీయడానికి చూస్తున్నాను. చాలామంది పాల ముంజుల వీడియో కూడా అడిగారు, సో అది కూడా చేయించేస్తున్నాను, కంగారు పడకండి, పాల ముంజుల వీడియో కూడా వచ్చేస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్, కుదిరితే ఒక కామెంట్, వీలైతే ఓ సబ్స్క్రైబ్ చేసేసుకోండి చెప్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఉంటాను.